అవునండి, సరిగ్గా 24 గంటల తర్వాత ఈ వీడియో మీతో షేర్ చేసుకోవటానికి కుదిరింది. అవునండి, నిన్న ఆంగ్ల నూతన సంవత్సరం కదండి. అదేనండి, చాలామంది happy new year, happy new year అని చెప్పుకున్నారు చూసారా? ఆ ఆంగ్ల నూతన సంవత్సరం రోజున మేము ఎక్కడికి వెళ్ళాం, ఏం చేసాం, ఎక్కడ పాల్గొన్నాం అన్నది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఎర్లీ మార్నింగ్ 5:30 6 గంటల్లోపు చక్కగా రెడీ అయ్యి ఇదిగో ఇలా ఇంటి ముందుకు వచ్చామా. అప్పటికే మా భవాని చక్కగా ముగ్గు పెట్టేసింది. ఈ ముగ్గును ఒక చిన్న వీడియో తీసుకున్నాను. ఆ తర్వాత బయలుదేరామండి. మా ఎదిరింటి ముగ్గు, మా ముగ్గు చూసారు కదా. ఆ తర్వాత రోడ్డు ఎక్కేసాం. అబ్బా, ఆ మంచు చూడండి, 5:45 6 గంటల మధ్యలో ఎంత మంచు ఉంది. దగ్గర దగ్గరికి వెళ్ళేదాకా కూడా మనకి ఎదుట ఏమొస్తుంది అన్నది కూడా తెలియట్లా. నేనైతే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేశానండి. బోరు కొడుతుంది కదా, బోరు కొట్టకుండా ఉండాలి అన్న ఉద్దేశంతో కొంచెం స్పీడ్గా పెట్టాను. అలానే కొత్తపేట సెంటరు, ఆ తర్వాత కుందేరు, ఆ తర్వాత వుడ్నగరు, ఆ తర్వాత మసీద్ సెంటర్ దగ్గర దగ్గరికి వచ్చేసామా. ఇప్పుడు అసలు మేము ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నాము? మా ఇంటి దగ్గర నుంచి మేము అలా ఇవన్నీ దాటుకుంటా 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 గడియార స్తంభం దగ్గరికి వచ్చాం. ఆ తర్వాత ముంతావారి సెంటర్ దగ్గరికి వచ్చేసి ఇదిగో ఇక్కడ ఆగిపోయానండి. మా వాళ్ళు అప్పటికే రెడీగా వెయిట్ చేస్తూ ఉన్నారు. నేను ఒక్కదాన్నే ఆ చివరెక్కడో ఉన్నాను. మేము ఈ వెహికల్లో ఎవరెవరు ఉన్నారో చూసారా? ఇప్పుడు అర్థమైంది కదా మేము వెహికల్ ఎక్కేసేసి వెళ్తున్నాము ఊరు అనని. అలానే ఈ వెహికల్లో ఉన్న వాళ్ళందరూ నేను ఎక్కడైతే వెహికల్ దగ్గరికి వచ్చానో ఆ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళేనండి. నేను ఒక్కదాన్ని ఆ చివరెక్కడో ఉన్నాను. అక్కడి నుంచి ఇదిగో ఇక్కడికి వచ్చి ఆ తర్వాత వెహికల్ ఎక్కి వచ్చేసాం. చూడండి మంచు ఎంత ఉందో. మరి మనం దగ్గరగా ఉండి వీడియో తీసినప్పుడు ఎంత దగ్గర ఎంత లైటింగ్ ఉన్నట్టు కనిపిస్తుంది, మంచు అసలు ఉన్నట్టే కనిపించటలా. ఈ వెహికల్లో ఎక్కి అలా వీడియో తీస్తూ ఉంటే అసలు ఎంత మంచు ఉంది. కానీ మేము వెళ్ళాలనుకున్న ప్లేస్ దాకా వచ్చేదాకా మంచు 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 మంచు. మొత్తానికి చీరాల నుంచి కారంచేడు, కారంచేడు నుంచి చిన్న చిన్న ఊర్లు దాటుకుంటే ఇప్పుడు పత్తిపాడు దగ్గరికి వచ్చేటప్పుడు కొంచెం లైటింగ్ వచ్చిందా. ఇప్పుడు వచ్చేసామండి, వచ్చేసాం వచ్చేసాం. మంగళగిరి బాపూజీ హై స్కూల్ గ్రౌండ్కి వచ్చేసాం. చిన్నజీయర్ స్వామి గారి గోష్ఠి ఉన్నదండి. ఆ సందర్భంగా ఈ ఆంగ్ల నూతన సంవత్సరం రోజు మాకు అవకాశం ఇచ్చారండి. అదేనండి, గోదాదేవికి పసుపు కుంకుమ సారా తీసుకుని వెళ్తున్న ఈ కార్యక్రమం, ఈ వేడుకకి మేము కూడా పాల్పంచుకోవటానికి వచ్చేసాం. ఆ ప్రాంగణం అంతా ఒక్కసారి మీరు గమనించండి. అందరూ అప్పుడప్పుడే, అంటే ఏంది, మేము ఇక్కడికి వచ్చేసేపటికి ఎన్ని గంటలకు మేము బయలుదేరింది? 6:15కు బయలుదేరితే మేము వచ్చేసేటప్పటికి 9:30 అయిందండి. అప్పటిదాకా పట్టింది మా చీరాల నుంచి ఈ మంగళగిరి రావటానికి, అంత మంచుంది. సరే వెహికల్ దిగాం, మేము తీసుకొచ్చిన చీర సారా పూలు పళ్ళు అన్నీ తీసి పక్కన పెట్టుకున్నామా. తెలిసిందే కదండి, చిన్నజీయర్ స్వామి గారి గోష్ఠికి వచ్చినప్పుడు మన నుదుటిన తిలకం ఎలా ఉంటుంది?
వైష్ణవులు అంటూ బొట్లలో రకరకాలు ఉన్నాయి కదా. మేము పెట్టుకున్న బొట్టు మీకు తెలిసిందే. నాకు చెప్పటం రాలేదు కానీ చిన్న మా జెంట్స్కి ఒకలాగా, లేడీస్కి ఒకలాగా బొట్టు దిద్దుకొని ఆ తర్వాత ఇలా లోపలికి వస్తున్నాం. మీరు ఒక్కసారి గమనించండి ఈ ప్రాంగణం. అప్పటికే కొంతమంది ఈ మంచులో కూడా దగ్గరలో ఉన్న వాళ్ళు కొంతమంది అప్పటికే వచ్చిన వాళ్ళు ఉన్నారు, దూరంగా వచ్చిన వాళ్ళు ఇంకొంతమంది ఉన్నారు. ఈ పూజారి గారు కూడా ఎలా నుదుటన నామం పెడుతున్నారో చూస్తున్నారు కదా. అలా పెట్టించుకున్న వాళ్ళు పెట్టించుకున్నారు. మేము ఇలా ఇంకొంచెం ముందుకు ఇంకొంచెం ముందుకు వెళ్తుంటే అప్పుడు చెప్పారు, అమ్మా సారి తీసుకొచ్చిన వాళ్ళు ఇటువైపుకి వెళ్ళండి తల్లి అని చెప్పి వచ్చేసామండి. ఇటు అంటే విడిగా ఉన్న వాళ్ళు ఒకళ్ళు, సారి తీసుకొచ్చిన వాళ్ళు ఇంకొక వైపు కూర్చోమని చెప్పి ఇక్కడ ప్లేస్ నిర్ణయించారండి. చూసారా వీళ్ళెవరు ఏంటి అని నేను అనుకుంటున్నారా? మా వాళ్ళైతే కాదండి, మాకన్నా కొంచెం ముందు వచ్చిన వాళ్ళు. ఎంత హడావిడిగా వాళ్ళు తీసుకొచ్చిన ఈ పసుపు, కుంకుమ, సార, పళ్ళు, పూలు ఇవన్నీ ఎలా సర్దుకుంటున్నారో చూస్తున్నారు కదా. నేను ఒక్కసారి ఇక్కడికి వచ్చిన తర్వాత నేనైతే ఫస్ట్ టైం అండి రావటం. ఈ ఫస్ట్ టైం ఇలా వచ్చినప్పుడు అసలు ఎలా జరుగుతుంది ఏంటి అన్నది ఒక్కసారి అలా ఈ కలయి తిరిగి ఆ తర్వాత అదుగదుగదుగదుగోండి అన్ని పూజకి రెడీ చేసి పెట్టారు, కట్టను కూడా వేసి పెట్టారు చూసారా కదా. ఆ తర్వాత ఇంకొంచెం సేపు ఆగండి, చిన్నజీయర్ స్వామి గారు వచ్చి తను మనకి ఎంత చక్కగా ప్రసంగం ప్రవచనం ఎంత చక్కగా చెప్తారు అన్నది చూద్దరు. అలా అప్పటికే కొంతమంది ముందు వచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ అక్కడ కూర్చొని ఉన్నారు చూసారు కదా. మీకోసం ఇంత చిన్న వీడియో. కొంతమంది నేను ఎలా వచ్చానో అలా వద్దామనుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళు రాలేక ఆగిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు అలానే తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు అందరూ తెలుసుకుంటారు కదా అని ఒక చిన్న వీడియో తీసానా. మా వాళ్ళ దగ్గరికి వచ్చేసాను. మా వాళ్ళు అప్పటికే వాళ్ళందరూ సర్దుకుంటున్నారా, మరి ఏంటి అంటే మనం కూడా సర్దుతాంరా అని చెప్పి, సర్దుదాం లచ్చక్క ఒక్క నిమిషం ఆగు అని చెప్పి ఇదిగో ఇలా మొదలు పెట్టేసామండి. మంచిగా మేము తీసుకెళ్ళిన పండ్లు, పూలు, పసుపు, కుంకుమ, అలానే డ్రై ఫ్రూట్స్, అలానే తులసి ఆకులు, అసలు స్వీట్స్ ఎన్ని రకాలు అన్నీ చక్కగా ఒక్కొక్క ప్లేట్లో ఒక్కొక్క ప్లేట్లో అలా సర్ది ఇదిగో ఇలా పెట్టేసేయటం. మీరొక్కటి గమనించారా? అలానే తులసి ఆకు ప్రతి పదార్థం మీద అంటే స్వీట్సు, పళ్ళు, పూలు అన్నిటి మీద తులసి ఆకు పెట్టడం ఎంత పవిత్రం అనిపిస్తుందో తెలుసు కదా. ఆ కథ కొంచెం మీకు తెలిసే ఉంటుందండి. శ్రీకృష్ణుడు తులాభారం తీస్తున్నప్పుడు సత్యభామ అలానే రుక్మిణి ఒక తులసి ఆకు తీసుకొచ్చి ఆ తులాభారం తీస్తున్నప్పుడు అక్కడ పెట్టినప్పుడు శ్రీకృష్ణుడు ఎంత తేలిగ్గా తూగాడు అన్నది తెలిసిన కథ తెలుసు కదా. నాకు మనసులో తెలుసు కానీ చెప్పటం కుదరటలేదండి. ఏమీ అనుకోవద్దు, మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. ఏమన్నా పొరపాటు చెప్పుంటే క్షమించండి. ఈలోపుగా మన చిన్నజీయర్ స్వామి గారు మేము ఇక్కడ ఈ పదార్థాలన్నీ అంటే మేము తీసుకెళ్ళినవన్నీ సర్దుకుంటూ ఉండంగానే చిన్నజీయర్ స్వామి గారు వచ్చి చక్కగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎలా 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 మనం ఎలా ఉండాలి, ఎలా చేయాలి, ఎలా చేస్తే మంచిది అని అందరికీ అంతా చక్కగా అలా చెప్తూ ఉంటే చూడండి అక్కడ ఎవరన్నా కదిలిన వాళ్ళు ఉన్నారా? మాల అంటే సార చీర తీసుకొచ్చిన వాళ్ళు అవి సర్దుతూ కొంచెం అంటే ఆ టైంకి మళ్ళీ మేము అందించాలి కాబట్టి ఆ హడావిడితో కొంచెం ఉన్నారు. అలానే వెనక మేము ఇందాక మేము వచ్చినప్పుడు ఎంతమంది ఉన్నారు? చాలా కొంచెం మంది ఉన్నారు. ఇంకొంచెం సేపు ఆగండి, అసలు ఈ అటువైపు అంటే ఇంకొక వైపు ఎంతమంది నిండిపోయినట్టు కనిపించారో ఇటువైపు కూడా అంతే ఎక్కువ మంది వచ్చారండి. ఎంతమంది వచ్చారో తెలుసా? ఎన్ని ఎన్ని అదేనండి ఎలా చెప్పాలి, ఎన్ని ప్రాంతాల నుంచి వచ్చారు? 14 ప్రాంతాల నుంచి చాలామంది చీర సార పసుపు కుంకుమ అమ్మవారికి తీసుకురావటానికైతే అదే తీసుకొచ్చారండి. మేము తీసుకెళ్ళి మేము ఎలా సర్దుతున్నామో మా వెనక చూసారా, గమనించారా? మా వెనక ఆ చివరి దాకా ఇంకొంచెం సేపు ఆగండి, ఇంకా బోల్డ్ మంది వచ్చున్నారు. ఈ మేము తీసుకెళ్ళినవన్నీ చక్కగా ఇదిగో ఇలా సర్ది నీట్గా అలా పెట్టిన తర్వాత అదిగో ఆ మేడం గారు వచ్చి, అమ్మ మీరేం తీసుకొచ్చారు, ఏం తీసుకొచ్చారు, ఎలా తీసుకొచ్చారని పేరు పేరున చక్కగా ఎవరెవరు తీసుకొచ్చారు, ముందు ఎవరున్నారు, సెకండ్ ఎవరున్నారు, థర్డ్ ఎవరున్నారు, అంటే ఎంతమంది తీసుకొచ్చారని ఒక లిస్ట్ కోసం ఆ మేడం గారు వచ్చి అలా రాసుకుంటూ ఉండగా, నేను మా ఫ్రెండ్ ఇద్దరం పూలమాలలు కడుతూ ఉండంగా అప్పటికే మేము సర్దటం అంతా అవటం, ఈ భాగవతం నేర్చుకుంటున్న వాళ్ళు ఈ గోస్ట్ అంటే చీరాల నుంచి మా ఫ్రెండ్ గోష్ఠీగా వెళ్ళిందండి. తను తీసుకెళ్ళిన ఈ పసుపు కుంకుమ చీరా సారెలో మమ్మల్ని కూడా భాగస్తులను చేసినందుకు చాలా చాలా ఆనందంగా ఉందండి. మా ఫ్రెండ్కి అయితే చాలా thanks చెప్పాలనుకుంటున్నానండి. ఈ సందర్భంగా మన యూట్యూబ్ ద్వారా మా ఫ్రెండ్స్కి, మా ఫ్రెండ్కి చక్కగా thanks చెప్తున్నానండి. ఒక్కొక్కళ్ళు అంటే ఇందాక చెప్పాను కదా చాలామంది చీరా సారెలు తీసుకొచ్చారని, ఎవరికి వాళ్ళు అలా సర్దుకుంటూ ఉంటూనే ఒక చెవు చిన్నజీయర్ గారు స్వామి చెప్పే ప్రవచనం ప్రసంగం అన్నీ చక్కగా వింటూ ఉన్నారు. నాకు బాగా నచ్చింది ఏంటో తెలుసా, మనిషికి బాడీ మొత్తం రోమ అంటే సన్న వెంట్రుకలు, నూగు వెంట్రుకలు, బేబీ వెంట్రుకలు అని మనం స్టైల్గా చెప్పుకుంటాం చూసారా, ఆ రోమ బాడీ మొత్తం ఉంటుంది కదా, ఒక్క అరికాళ్ళల్లో అరిచేతుల్లో ఎందుకుండదు అన్న డౌట్ మనందరికీ ఇప్పటి వాటికి ఏమన్నా డౌట్ వచ్చిందా? నాకైతే ఇప్పటి వాటికి డౌట్ రాలేదండి. ఇప్పుడు ఆ చిన్నజీయర్ స్వామి గారు చెప్తున్నప్పుడే అని అని అంటే ఆ చెప్తున్నప్పుడు అనిపించింది. ఆయన చక్కగా చెప్పారు. శ్రీకృష్ణదేవరాయలు గారు, తెనాలి రామకృష్ణుడు వీళ్ళు మాట్లాడుకున్న టైంలో శ్రీకృష్ణదేవరాయలకి ఒక డౌట్ వచ్చిందంట. అవును, నా అరచేతులకు వెంట్రుకలు లేవు, బాడీ అంతా వెంట్రుకలు ఉన్నాయి కదా ఏంటి అనని.
అవును అనని చెప్పి అని అక్కడ జరుగుతున్న టైంలో అంతా చాలామంది ఉంటారు కదండీ! వాళ్ళకి కూడా డౌట్ వచ్చిందంట. ఈలోపు ఈ డౌట్ తీర్చడానికి మన తెనాలి రామకృష్ణుడున్నాడు చెప్తాడు అనని చెప్పి అని అనుకుంటాం. అలా ఏంటి తెనాలి రామలింగ చెప్పవా అనని చెప్పి ఆ రామలింగాన్ని అడిగితే, "ఆ! ఏముంది సార్ మీరు అదే ఏముంది శ్రీకృష్ణదేవరాయ మీరు దానాలు చేస్తూ ఉంటారు. మేము తీసుకుంటూ ఉంటాం కదా! అందుకని ఆ చేతికి విరామం లేకుండా దానాలు ఇస్తూ ఉంటారు కాబట్టి" అనని చెప్పారు. అవునా అని ఆ కూర్చున్న వాళ్ళు ఇంకొంతమంది ఉంటారు కదా! వాళ్ళ డౌట్ ఏంటో తెలుసా? అలాంటప్పుడు మీరు దానాలు ఇస్తున్నారు కాబట్టి మీకు లేవు. మరి తెనాలి రామలింగడికి కూడా లేవు కదా! అని ఆ కూర్చున్న వాళ్ళు అడిగారు. అప్పుడేం చెప్తాడు? తడుముకోకుండా అవునండి మీరు దానాలు ఇస్తున్నారు మీకు లేవు. మేము తీసుకున్నాం కాబట్టి మాకు కూడా లేవు సార్ అని చెప్పి చెప్పటం. అలానే అప్పుడు ఇంకొక డౌట్ వాళ్ళకొచ్చింది. మరి శ్రీకృష్ణదేవరాయలకి లేదు, మీకు లేదు, మరి మాకు కూడా లేవు కదా! అంటే, అవును కదా! నాకు అనుమానం రాలేదయ్యా. ఎలా ఏంటయ్యా రామలింగ చెప్పయ్యా అనని చెప్పి శ్రీకృష్ణదేవరాయలు అడిగితే, ఏముంది సార్ మీరిస్తున్నారు నేను తీసుకుంటున్నాను. చూస్తున్న వాళ్ళు చేతులు అలా నులుముకుంటూ రెండు చేతులతో ఇలా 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 అనుకుంటూ కారాలు మిరియాలు నూరుతూ ఉంటే ఇంకా ఆ చేతిలో వెంట్రుకలేం మొలుస్తాయండి అని చెప్పి సరదాగా అదే ఆ సమయానుకూలంగా అలా చెప్పటం భలే అనిపించిందండి నిన్న. మీకు కూడా ఈ డౌట్ ఎప్పుడన్నా వచ్చిందా? సరే, చిన్నజీయర్ స్వామి గారు అలా చెప్తూ ఉంటే నిజమే కదా! అనని చెప్పి ఒక అట్లా అనిపించింది నాకు కూడా. ఇంకా ఇలా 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 చాలా చెప్పారండి. ఆ టైంలో అలా ఇన్నంత మటుకు ఇన్ని ఈ ఈ అంతా అసలు ఇంకొక ఇంకొక నాకు మనసులో భావం ఏమనిపించిందో తెలుసా? అర్రే! ఈ సోది నేను చెప్పే కన్నా కూడా ఆ చిన్నజీయర్ స్వామి గారు చెప్పినది చెప్పినట్టు గనక అప్‌లోడ్ చేస్తే ఎంత బావుంటుంది. ఎంతమంది మనసు మారుతది. ఎంతమంది మారుతారు. ఎంత చక్కగా ఆయన చెప్పినది మనం విని అవగాహన చేసుకుంటాము అన్న భావం అయితే అనిపించిందండి. కానీ మన యూట్యూబ్ రూల్స్ ప్రకారం మనకి మ్యూజిక్కు, వేరే చోట ప్రసంగం, ప్రవచనాలు అయన్నీ అప్‌లోడ్ చేయకూడదు కాబట్టి నేను కూడా అప్‌లోడ్ చేయలేదండి. అందరు చూసారా ఎంత ఎక్కువ మంది వచ్చారు, ఎంతమంది చీర సారె తీసుకొచ్చారో అవన్నీ నేను ఇందాక మాట్లాడుతున్న టైంలో వీడియో అప్‌లోడ్ చేస్తున్నా, అదే వీడియో రన్ అవుతూ ఉంది కదా, గమనించారు కదా. అవన్నీ చూసుకుంటూ ఇదిగో ఇక్కడికొచ్చి కూర్చున్నామా, మా సార సీరతో మా బ్యాచ్ మొత్తం ఇక్కడే కూర్చున్నారండి. అదిగదిగదిగదిగో ఆ మిడిల్లో ఇటువైపు కాకుండా అదిగోండి అటు పక్కన ఆ ఫ్రెండ్ రాజ్యలక్ష్మి అని చెప్పి మా అమరరాజి ఈ చీరాల ఈ భాగవతానికి గోష్ఠిగా ఉన్నదండి. తిను మేము ఇలా వెళ్తున్నాం, నీవు కూడా వస్తావా అని అడగటం, అలా నేను వెళ్ళటం, నా ఫ్రెండ్‌ని తీసుకెళ్ళటం, ఇలా ఇంకొంతమంది ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్న వాళ్ళమందరము నీది నాది అని అనుకోకుండా అందరూ సంతోషంగా ఈ తీసుకెళ్ళిన చీర సార ఎంత ఇష్టంగా, ఎంత ప్రేమగా అమ్మవారికి అలా సమర్పించాలి అన్న భావంతో అలా రెడీగా ఉన్నామా. ఇంకా ఇంకా చాలాసేపు ప్రవచనం అదే ప్రసంగం చిన్నజీయర్ స్వామి గారు చెప్పటం అంతా అయిపోయిన తర్వాత, ఆ తర్వాత ఇదిగో ఇలా ఒక్క చోట ఒక్కసారి అలా కూర్చొని మా వాళ్ళందరం కలిసి, అంటే మేము తీసుకెళ్ళాం. మనకొక మరుపు అన్నది మనిషికి ఇచ్చాడు, అది తెలుసు కదండి. నిన్న జరిగింది ఈరోజు, ఈరోజు జరిగింది రేపు, లేదు 4 రోజుల తర్వాత జరిగింది రేపటికి ఎల్లుంటికి గుర్తుండదు, అవునా కదా? ఆ గుర్తు కోసం ఒక చిన్న వీడియో ఫోటో ఇలా తీసుకున్నాం. సరే, సందర్భం ఎలా ఎంత మంచిగా కలిసి వచ్చింది. ఇలా హిందువులు మనం ఇలా ఇలా పూజలు చేసుకోవటం, ఇలా చేయటం, మనమే కాదు మన పక్కనున్న ఇంకొక నలుగురు, మేమే కాదు ఇంకొక నలుగురు అని చెప్పి చెప్పి చూసి తీసుకొని వెళ్ళటం, చేయటం ఇవన్నీ చేస్తాం కదా. ఆ ఉద్దేశంతోనే నేను కూడా ఇంత చక్కగా ఒక మంచి వీడియో తీశాను. నా ఫ్రెండ్కి ఫ్రెండ్స్ వాళ్ళంతా భాగవతం ఆన్లైన్ క్లాసెస్లు నేర్చుకుంటున్నారంటండి. వాళ్ళు కూడా చాలా చక్కగా మాకు ఈ వీడియో తీసిన తర్వాత మాకు సెండ్ చేయరా ప్లీజ్ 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 అని రిక్వెస్ట్ చేస్తూ ఉంటే తప్పకుండా రా మనమంతా ఒకటే అని చెప్పి చెప్పుకుంటూ ఉండంగా, ఇదిగోండి తీర్థం మర్చిపోయానండి, మీకు చెప్పటం మర్చిపోయాను. అసలు 12:30కి స్వామివారు 5 ఘట్టాల గురించి చక్కగా వివరణ ఇచ్చారండి. ఆ తర్వాత తీర్థం ఇచ్చారండి. అసలు అమ్మమ్మమ్మమ్మ, అందుకేనండి స్వామి స్వామి అయ్యారు, చిన్న జీయర్ స్వామి అయ్యారు అని చెప్పి అనిపించింది మనసుకి. మనము ఆ క్యూ లైన్లో నుంచొని ఒక్క 10 నిమిషాలు ఆ లైన్లో నుంచొని తీర్థం తీసుకోవటానికి అటెళ్తే తొందరగా వెళ్తామా, ఇటెళ్తే తొందరగా వెళ్తామా అని తొందర తొందర పడుతూ ఉంటామా. ఆ స్వామి 2-2.5 గంట సేపు ఈ వచ్చిన భక్తులందరికీ స్వయంగా ఆయనే తీర్థం ఇచ్చాడండి. ప్రతి ఒక్కళ్ళకి తీర్థం. ఆ తీర్థం ఇచ్చేటప్పుడు ఎంత చక్కగా వివరణ ఇచ్చారో తెలుసా? అమ్మ, చిన్న పిల్లల్ని తీసుకొని వచ్చారనుకో తల్లి, మీరు ముందు తీర్థం తీసుకొని ఆ తర్వాత మళ్ళీ ఆ అరచేతిలో ఒక తీర్థం తీసుకొని ఆ పిల్లలకు పట్టించుకోండి తల్లి, అలా అని వివరణ ఇస్తూ ఉంటే చాలా చక్కగా చాలా మంచి భావం అనిపించిందండి. ఆ తర్వాత ఇదిగో మేళతాళాలతో అమ్మవారికి చీర సారా తీసుకొని, ఆ చీర సారా అన్న దాంట్లో చీరలు, పసుపు, కుంకుమ తెలిసిందే కదా! పూలు, పళ్ళు, గాజులు. అలానే పప్పు, అదే మనకి పెళ్ళైన ఆడపిల్లని ఎలా పంపిస్తామో అత్తగారింటికి, అలానే అసలు అన్నీ అండి. బియ్యము నేనైతే కొత్తగా చూస్తున్నానండి. బియ్యమేంటి, అవేంటి, కందిపప్పు ఏంది, చింతపండు ఏంది, బెల్లం ఏంది, ఉప్పేంది, పప్పేంది, అన్నీ చక్కగా అలా పట్టుకొని వచ్చారండి. అసలు భలే ఉందండి అసలు ఆ భావం ఎంత బాగుందో, ఎంత నచ్చిందోనండి. అలా ఒక బ్యాచ్ తర్వాత ఒక బ్యాచ్, ఒక బ్యాచ్ తర్వాత ఒక బ్యాచ్, అలా మేము కూడా ఇదిగో మా వాళ్ళందరూ ఇక్కడున్నారు. మా అమర రాజీ అంటే రాజ్యలక్ష్మి అండి. మేమంతా చక్కగా అమరా అమరా అని పిలుచుకుంటాం, కొంతమంది రాజీ అని పిలుచుకుంటాం. నేనైతే మా అమరాని చక్కగా అమరా అని పిలుస్తాను. మా అమరా వల్ల మేమందరం ఇక్కడికి ఆ అమ్మాయి అదే మా అమరాతో మేము కూడా రావడం చాలా హ్యాపీగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది? ఈ చివరి దాకా చూస్తే మీకు తెలుస్తుందండి. చిన్నజీయర్ స్వామి గారి ఈ గోష్ఠి ఈ విన్న తర్వాత భలే భలే అనిపించిందండి. అలానే అయితే ఈ ఈ దీన్ని చక్రాంతకాలు అంటారంటండి. చక్రాంతకాలు కనుక తీసుకుంటే చాలా నిష్టగా ఉండాలి అని చెప్పారు. అంత నిష్టగా, అంత మంచిగా ఉండగలిగిన వాళ్ళు చక్కగా చక్రాంతకాలు తీసుకుంటున్నారంటండి. నన్ను కూడా మా ఫ్రెండ్ అడిగింది, నువ్వు కూడా తీసుకుంటావా అనని. కష్టం కదరా, నేను కొంచెం వర్క్లు ఉన్నాయి కాబట్టి కొంచెం కష్టం అవుతుంది. ఇదిగో ఇలా పూజలు జరుగుతున్న అప్పుడల్లా నేను కూడా చక్కగా వచ్చి మీతో పాటు జాయిన్ అవుతానని చెప్పి మా ఫ్రెండ్కి చెప్పటం, అలానే మేము ఇదిగో ఇలా వచ్చేసి అమ్మకి చీరసార ఇచ్చిన వాళ్ళందరూ ఇదిగో ఇక్కడికొచ్చి ఇలా లైన్లో కూర్చున్న తర్వాత ఇక్కడ పూజారులు మీరు ఇంకొంచెం సేపు ఉండండి, స్కిప్ చేయకుండా చూడండి. అసలు ఎంత ఎంత చిన్న చిన్న పిల్లలండి. మన భావం మనం మన భాషలో వాళ్ళ పిల్లలు, కానీ అక్కడ వేద మంత్రాలు చదువుతూ ఉంటే అసలు ఆ పిల్లల్ని అలా చూస్తూ ఉంటే అలా ఎంత ఎత్తుకెదిగిపోయారా ఇల్లు అని చెప్పి అనిపించినది. అసలు అందరూ చిన్న చిన్న పిల్లలండి, చిన్న చిన్న పిల్లలు. ఈ చీర సార తీసుకెళ్ళి ఆ అమ్మవారి దగ్గరికి పెట్టి మళ్ళీ పళ్ళు పూలు తీసుకుని వెళ్ళి మళ్ళీ అక్కడ పెట్టి మళ్ళీ అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క బ్యాచ్గా అంటే ఇద్దరిద్దరు వచ్చేసి తీసుకొని వెళ్ళటం అలా. అలానే ఒక ఆచమనం మళ్ళీ ఈ సంకల్పం చెప్పుకోవటము ఉన్నది చూసారా కదా. మనం పూజ చేసుకున్నప్పుడు ఆచమనం చేస్తాం, అలానే సంకల్పం చెప్పుకుంటాం. అది కూడా చాలా చక్కగా ఇన్ని వేల మంది అంటే వందల మంది వేల మంది ఉన్నారు. ఇంతమందికి అన్నీ అందించడం కష్టం కాబట్టి ఊహించుకొని ఇదిగో ఇలా ఇలా చెయ్యండి అని చెప్పి చక్కగా వివరణ ఇచ్చి మన చేత పూజ చేయించి మన గోత్రనామాలతో చక్కగా పూజ చేయించారండి ఈ పూజారి. ఈ ఈ ఈ ఈ ఇక్కడ ఈ చిన్న బాబు అంటే ఈ పూజారి కాకుండా బుజ్జి బుజ్జి పూజారులు ఉన్నారు కదా, వీళ్ళు కాకుండా ఇంకొంచెం పెద్ద బాబు ఉన్నాడండి. ఆ పూజారి గారు అక్కడ కూర్చొని చక్కగా మైక్ తీసుకొని మన చేత చేయించారండి. మేము కూడా ఇదిగో చూసారా, ఒక్కొక్క బుట్ట తీసుకురావటం, చీర సార అలా ఆ బుట్టలో వేసి, ఆ తర్వాత పళ్ళు పూలు అలా బుట్టలో వేసేసి, ఆ తర్వాత అమ్మవారికి నైవేద్యం చూయించి. ఇక్కడ మీకు ఇంకొక విషయం చెప్తానండి, చాలా ఆనందం వేసిందండి నాకు. ఆ ఆనందం ఏంటో చెప్పనా? కొంచెంసేపు ఆగండి చెప్తాను. ఇదిగో ఇలా కూర్చొని మేము ఈ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఆ మేళతాళాలతో ఇంకా ఇంకా అంటే మేము కూర్చున్న మా లైన్లో ఇలా కూర్చుంటున్న టైంలోనే ఇంకా చెప్పానుగా 14 ప్లేసుల నుంచి ఎంతమంది వచ్చారు. ఒక గుంటూరు నుంచే 5-6 మంది గోష్ఠీలు వచ్చారండి. అలాంటప్పుడు ఒక్కొక్క ఊర్లో ఎంతెంతమంది గోష్ఠీలు వచ్చి ఉంటారు.
ఈ సారె తీసుకొని రావటం, ఇదిగో వస్తూ వస్తూనే అదిగో ఆ బుట్టలో వేయటం. చూడండి ఎంత పెద్ద పెద్ద వాళ్ళు, ఇక్కడ చిన్నవాళ్ళు లేదు, పెద్దవాళ్ళు లేదు. ఈ పెద్దోళ్ళు ఉన్నారే అని, ఈ చిన్నోళ్ళు ఉన్నారే అని లేకుండా అందరూ ఎంత చక్కగా వచ్చారు. ఇదిగో ఇలా ఆ పూలని, ఆ పళ్ళని అదిగో ఆ పూజారులు, బుజ్జి పూజారులు ఉన్నారు చూసారా, ఆ బుజ్జి పూజారుల బుట్టలో అలా పెట్టేసేసి ఆ తర్వాత ఇలా వచ్చేసేయటం. గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా అంటూ ఎంత చక్కగా కోలాటం వేస్తూ వీళ్ళందరూ పాడుతూ ఉంటే మేము కూడా అలా హమ్ చేసామండి. సారీ సారీ, మేము కూడా అలా పాడామండి. గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. ఇంతకీ కారణం ఏంటో తెలుసా? అదిగో ఆ మిడిల్లో నుంచి ఒక శారీ, గ్రీన్ కలర్ శారీ ఆమె ఉంది చూసారా? పూజ జరుగుతున్న టైంలో కొంచెం గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్లో మన వాళ్ళు ఊరుకుంటారా? ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చెవులు కొరుక్కుంటూ ఉన్నారు. ఇంకా లాభం లేదని చెప్పి ఆమె చిటకలో లేసేసి ఇదిగో ఈ పాట అందుకుందండి. ఇంకంతే, అందరూ అసలు అలా ఊగిపోతూ ఇలా పాట అందుకున్నారు. ఇంకొకసారండి, గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా అంటూ చక్కగా అలా పాడుతూ ఉంటే అందరం అలా అసలు ఊగిపోయామండి. ఆ తర్వాత అందరికీ అదే మంత్రజలం అందరికీ ఎలా జల్లారో చూశారు కదా. పూజ జరుగుతున్న టైంలో అక్కడ ఆ నీళ్ళని తీసుకొచ్చి అలా జల్లి, ఆ తర్వాత అమ్మవారికి అయ్యవారికి వస్త్రం ఇవ్వటము, ఆ తర్వాత మనం తీసుకెళ్ళిన ఒడి బియ్యం, ఇందాక చెప్పలేదండి, ఒడి బియ్యం కూడా, ఒడి బియ్యం ఇవన్నీ తీసుకొని వెళ్ళి అమ్మవారికి అలా చూయించి, ఆ తర్వాత ఒక పెద్ద చీరలో ఆ ఒడి బియ్యం వేయటం. ఇవన్నీ వీడియో తీయటానికి కుదరలేదండి, ఎందుకంటే చాలా రష్గా ఉంది కాబట్టి. అంత రష్లో మనం వెళ్ళి వీడియో తీస్తూ ఉంటే నన్ను ఒక పిచ్చిదాన్ని చూసినట్టు చూస్తారు, లేదా అరుస్తారు. అందుకని నాకు కుదిరినప్పుడే, కుదిరిన టైంలోనే ఒక చిన్న వీడియో తీసుకోవటం. ఆ తర్వాత మరి నేను కూడా వీడియో దీంట్లోనే ఉన్నాననుకోండి, మనసు మన దేవుడి దగ్గర ఉండదు కదా. అందుకని కొంచెం కొంచెం అలా వీడియో తీసి ఆ తర్వాత సైలెంట్ అవటం. ఇందాక మనల్ని అందరి చేత ఆచమనం అలానే సంకల్పం చెప్పించారు చూసారా, ఆ అక్షంతలు జల్లారు చూడండి, అందరికీ అక్షంతలు వేశారు ఆ పూజారి గారండి. చక్కగా, ఎంత చక్కగా ఎంత మంచిగా చెప్పారో. ఆ తర్వాత మేము ఆ అమ్మవారికి ప్రసాదం తీసుకెళ్ళి అన్నీ తీసుకొని వస్తున్న టైంలో అలా కొంతమంది వచ్చేసి చెప్పారు, మీరు యూట్యూబరా మేడం అని చెప్పి అడిగారు. చెప్పారు కదండి, అడిగారు. అవును, ఎలా తెలుసు మీకు, ఎలా అని అంటే నేను అడగటం కూడా పిచ్చి. అంటే నాకు 2 ఛానల్స్ ఉన్నాయి కదా, ఆ 2 ఛానల్స్లో మీరు ఏ ఛానల్ చూసి నన్ను అడిగారు అని అంటే చెప్పారండి, ఇంకే ఛానల్ అండి, మన Lucky Lachakka channel అండి అని చెప్పి చెప్తుంటే అబ్బా భలే హ్యాపీగా అనిపించిందండి. ఆ తర్వాత వాళ్ళకి చక్కగా thanks చెప్పి ఇదిగో ఇలా వచ్చేసి భోంచేసుకొని, ఆ తర్వాత ఇదిగో స్వామివారు అలా మళ్ళీ తను ఈ విజయకీలాద్రి దగ్గరికి వెళ్తుంలో ఇలా బయటికి వచ్చినప్పుడు అదిగో ఇలా చూసి మేము కూడా పరుగున వచ్చేసి ఇదిగో ఇలా నుంచొని స్వామివారికి తెలియకుండానే నా ఫోన్ని అలా ఆన్లో పెట్టేసి స్వామివారు చక్కగా చెప్తున్నవన్నీ విని ఆ తర్వాత ఇలా మీతో షేర్ చేసుకోవడానికి నేనైతే రెడీ అయ్యానండి. ఎలా ఉంది ఈ వీడియో? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దండి. నలుగురికి ఈ వీడియో షేర్ అవుతుందని చెప్తున్నానండి. అలానే తెలియని విషయాలు తెలుసుకున్నట్టు ఉంటుంది. అలానే నేను తెలియకుండా ఏమైనా పొరపాటున చెప్పి ఉన్నా కూడా అందరూ నన్ను క్షమించాలని కోరుకుంటూ మళ్ళీ కొత్త వీడియోతో.